హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, కడప అసెంబ్లీ నియోజకవర్గం వైఎస్ కుటుంబానికి కంచుకోట. అక్కడ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ హయాం నుంచి ప్రస్తుత సీఎం జగన్ వరకు వారి హవానే నడుస్తుంది. అంతకుముందు TDP కడపలో 3 సార్లు విజయం సొంతం చేసుకున్నప్పటికీ 2000 ఎన్నికల నాటి నుంచి సీన్ మొత్తం పూర్తిగా మారిపోయింది. 2004, 2009 ఎన్నికల్లో అక్కడ నుంచి Congress గెలిస్తే ఆ తర్వాత కడప ఓటర్లు వైసీపీకి పట్టం కడుతూ వస్తున్నారు. వైఎస్ బ్రాండ్తో కడప నుంచి ఎవరు పోటీ చేసినా గెలవడం రివాజ్గా మారిపోయింది. 2004, 2009 ఎన్నికల్లో వైఎస్ఆర్ నిలబెట్టిన అహ్మదుల్లా వరుసగా 2 సార్లు గెలిచి రెండోసారి మంత్రిగా కూడా పనిచేశారు. వైఎస్ మరణానంతరం ఆయన జగన్ కాదని Congress లోనే కొనసాగడంతో రాజకీయంగా తెరమరుగవ్వాల్సి వచ్చింది. ఈ క్రమంలో 2014లో అప్పటి వరకు కార్పొరేటర్గా ఉన్న అంజద్ బాషా వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఎమ్మెల్యే అయ్యారు. 2019 ఎన్నికల్లో రెండోసారి గెలిచి ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా కొనసాగుతున్నారు. ముచ్చటగా మూడోసారి గెలిచే కడప నవాబు తానే అని చాటుకోవడానికి తహతహలాడుతున్నారు. గత ఎన్నికల్లో 50,000 పైచిలుకు మెజారిటీతో గెలిచిన అంజద్ బాషా రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో 4వ అత్యధిక మెజారిటీ సాధించిన ఎమ్మెల్యేగా రికార్డుకెక్కారు. అయితే వచ్చే ఎన్నికల్లో ఆయన సీన్ రివర్స్ అవడం ఖాయమంటున్నారు రాజకీయ పరిశీలకులు. గత 2 సార్లు ప్రత్యర్థి వేరు, ఇప్పుడు TDP నుంచి బరిలో దిగేది వెరణి. అన్ని విధాలా బలమైన ప్రత్యర్థితో ఢీకొనడం అంజద్ బాషాకు అంత ఈజీ కాదన్న టాక్ వినిపిస్తుంది. కడప గడపలో జగన్కు షాక్ ఇవ్వాలన్న ఉద్దేశంతోనే TDP అధినేత బలమైన నేతకు అక్కడ బాధ్యతలు అప్పగించారు. కడప జిల్లా TDP లో కీలకంగా ఉండే పొలిటికల్ బ్యూరో సభ్యులు రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారి భార్య రెడ్డప్ప గారి మాధవిరెడ్డి కడప ప్రచారంలో ఇప్పటికే దూసుకుపోతున్నారు. బలమైన రాజకీయ నేపథ్యం నుంచి వచ్చిన ఆమె ప్రజలను ఆకట్టుకోవడంలో సక్సెస్ అవుతున్నారు. కడప జిల్లా TDP అధ్యక్షులు కూడా ఆయన శ్రీనివాసులు రెడ్డి తండ్రి రాజగోపాల్ రెడ్డి ఒకప్పుడు మాజీ మంత్రి, ఆయన అన్న మాజీ ఎమ్మెల్యే. ఇప్పుడు కడపలో సతీమణి గెలిపే లక్ష్యంగా పావులు కదుపుతున్నారు శ్రీనివాసులు రెడ్డి అలియాస్ వాసు. అంజద్ బాషాకు వ్యతిరేకంగా మాధవిరెడ్డి డోర్ టు డోర్ ప్రచారంతో దూసుకుపోతున్నారు. ఉప ముఖ్యమంత్రిగా అంజద్ బాషా కడప నగరానికి ఏం చేశారని ప్రశ్నిస్తున్నారు. ఉన్న కోడాళ్లను కూలగొట్టి మళ్లీ నిర్మిస్తే అభివృద్ధి అవుతుందా అని ధ్వజమెత్తి జనాన్ని ఆలోచింపజేస్తున్నారు. మరోవైపు సొంత పార్టీలోనే అంజద్ బాషాకు ఎదురుగాలి వీస్తుంది. కడప మున్సిపల్ కార్పొరేషన్లో వైసీపీకి బలంగా ఉన్న కార్పొరేటర్ డిప్యూటీ సీఎం పైన తీవ్ర అసంతృప్తితో కనిపిస్తున్నారు. తమ డివిజన్లో అభివృద్ధి పనులకు నిధులు రాక ఎవరిని అడగాలో అర్థం కాక ఎమ్మెల్యే కూడా పట్టించుకోకపోవడంతో ప్రజల్లో అసంతృప్తి పెరిగిపోయిందట. ఇదే అదునుగా TDP నేతలు కార్పొరేటర్ను పార్టీలోకి ఆహ్వానించగా దాదాపు 20 మంది కార్పొరేటర్లు సైకిల్ సవారీకి రెడీగా ఉన్నారంటున్నారు. అదే ఇప్పుడు కడప పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారింది. ఆ లాంఛనం పూర్తయిపోతే అంజద్ బాషా హ్యాట్రిక్ కలలపైన నీళ్లు చెల్లినట్టే అన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.